హలో అవును వెంకటే మాట్లాడేది నిజంగానా స్విచ్ ఆఫ్ యూర్ మొబైల్ ఫోన్ వన్ సెకండ్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ హైదరాబాద్ ఎయిర్ ఇండియా వన్ జీరో వన్ రిటర్నింగ్ డ్యూ టు మెడికల్ ఎమర్జెన్సీ అలాగే ఉండండి హో మై గార్డ్ హైవ్ ఆల్ రైట్ పోచారం పోచమ తల్లే నన్ను కాపాడింది మీరు వెళ్ళండి నాకు బయటికి దారి తెలుసు బాయ్ జన్ బయ్ సెవెంటీ కిలోస్ రంభారావు అవునయ్యా రంభారావునే తోడ మీద పచ్చి పట్టు ఉంది చూస్తావా సారీ సారా పడిది కుంపలి గలు సార్ డ్రాప్ ఫిల్మ్ నగర్ క్లబ్ అని అవునయ్యా కుంపలి మీద పోని చెప్పాను ఐదు నిమిషాలు మీ ఇంటి ముందు ఉంటాను రెడీగా ఉండు పొద్దున్న ఏంట్రా రే శ్రీనుగా ఫోన్ చేశాడు రా ఎవరు సైలెన్స్ రా పాణి వచ్చాడని చెప్పాడు రా పానీనా పానీని చూడాలంటే ఎనిమిది కల్లా మన కాలేజ్ వాటర్ ట్యాంక్ దగ్గర అన్నాడు కాల్లో ఉన్న ఫ్లైట్ లో గుండె నొప్పి సింజెస్ దిగి పారిపోయి ఓ షిట్ దానికి తర్వాత ఎందుకు గాని ముందు బయటికి రా ఇదిగో బెన్నే వచ్చేస్తున్నాను బెన్నే వచ్చేస్తున్నాను బంగారు నేను బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాను ఓ థాంక్స్ షూస్ మర్చిపోయాను మా ఫ్రెండ్ పాణి దొరికేట ఓకే బాయ్ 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 ఏంటి అయ్యో సాక్స్ అక్కల వాసన వస్తున్నాయి వెళ్ళొస్తాను ఓకే వచ్చి చెప్తాను బాయ్ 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 ప్యాంట్ వేసుకొని వెళ్ళరా ఇక్కడ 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 ఆగా త్వరగా ఇక్కడ సార్ ఫిల్మ్ నగర్ క్లబ్ కి ఫిల్మ్ నగర్ క్లబ్ కి తర్వాత వెళ్ళొచ్చు ముందు ఐడియల్ ఇంజనీరింగ్ కాలేజ్ పో ఓకే సార్ రే మర్చిపోయావా లైక్ ఫ్యాషన్ ఫ్యాషన్ ప్యాంట్రా కి వెళ్ళు అక్కడ అనే నీకోసం వెయిట్ చేస్తుంటాడు ఆయన హలో నేను రంబారావు మాట్లాడుతున్నాను వండి ఎక్కడ అన్ని ప్లేస్ చూసేశానయ్యా ఇంకా పానీ శ్రీనివాసు పాణి ఎక్కడా పాణి చెప్పరా పాణి ఎక్కడ వచ్చారా తోకలేని కోతుల్లారా ఐ ఐఎమ్ బ్యాక్ హ్యావ్ అ డ్రింక్ మ్యాన్ యూ టు పాణి ఎక్కడ చెప్తా ముందు చూడండిరా ఎలా ఉంది సూపర్గా ఉంది రే నా పెళ్ళాన్ని కాదురా బ్యాక్గ్రౌండ్ లో హౌస్ చూడండి ఫోర్ మిలియన్ యుఎస్ డాలర్స్ రే నేను ఇంటి గురించే చెప్పానురా అవును వైఫ్ యావరేజ్ ூல் ஹீட்டட் லிவிங் ரூம் மேப்பல் உட் ப்ளோரிங் மை நியூ லாம்போகினி சிக்ஸ் போர் நைன் சிக்ஸ் ரயில் எஸ்டேட் வா என்ன மச்சி போயர் கம் வித் மீடு ఈ డేట్ గుర్తుంచుకోండి రా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే ప్లేస్ లో కలుద్దాం అప్పుడు మన ఇద్దరులో ఎవడు గొప్పడవుతాడో చూసుకుందాం బెటరా దమ్ముందరా మగాడు అయితే రారా గుర్తొచ్చిందా ఆ రోజు ఇక్కడే ఆ పానీ బెట్ట కట్టాను కదరా నేను మగాండ్రా గెలిచా ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా చెప్తా పానీ వచ్చాను ఫ్లైట్ అభిదీకి వచ్చాను

ఏజ్ ఇన్ టానిక్ వ్యాలీ అర్థం కాలదా అరకో ఇఫ్ ఒక రన్నింగ్ రేస్ మనం స్పీడ్గా పరిగెత్తుకుపోతే పక్కవాడి తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు అంతేందుకు పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పామ్స్ తోటి పోటీ పడిగలవాలి పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి నేను పుట్టాను పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ చేస్తాను ఇంజనీర్ పుట్టాడు వెంకట రామ కృష్ణ అండ్ మై ఫేట్ ఎస్ సీల్డ్ నేనేం అవ్వాలనుకుంటున్నాను నన్ను ఎవరు అడగలేదు నేను నిఖిల్ వెంకట్ రామకృష్ణ పంచపట్ల సారంగపల్లి రూమ్ నంబర్ థర్టీ ఫోర్ రావల్దా నా పేరు మరగతమణి ఏమం ఇక్కడ ఉన్న ఇంజనీర్లు అందరూ నన్ను మిలిమీటర్ అని పిలుస్తారు టీ కాఫీ తీసుకురావడం బట్టలు తకడం అయన్ చేయడం అసైన్మెంట్ కాపీ చేయడం అంతా మనమే కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి ఫిక్స్డ్ రేట్ నో బార్గింగ్ ఏ మిలిమీటర్ ఒక్క నిమిషం ఫోటో తీస్తున్నారా ఏంటి ఇది కిలో బైట్ ఇది మెగా బైట్ ఇది వాళ్ళ జిగా బైట్ బట్ బైట్ సరస్వతి గురువు గారు గంట కొడితే ఎగ్జామ్ లో మార్కులు కొట్టేసి అనుకుంటున్నారు కిలోమీటర్ కి ఒక బ్యాగ్ కి రెండు రూపాయలు రెండు బ్యాగులకి రెండు కిలోమీటర్లకి ఎనిమిది రూపాయలు ఇదిగో చిల్డ్రన్ నువ్వే ఉంచుకో ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు సరే కానీ రాత్రి ఫ్రెషెస్ పార్టీకి కన్నాలు లేని రాయలు వేసుకోవడం మర్చిపోకు గురువుజీ ఆరంభం అబం ప్రారంభం చెప్పింది చేస్తే స్నేహం చేయకపోతే కోపం వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాలం మీద పట్ట కానీ మాకు దొరికింది పాణి స్నేహం ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూశాం కొత్త రానా నమస్తే అన్న తమ్ముడు నీ పేరేంట్రా పంచభట్ల సారంగి ఇదేం పేర్రా పంచభట్ల సినిమాలు పాటలు రాస్తారా భాస్కర్ భట్ల ఆయన సరే సరే భాస్కర్ పాని ఇచ్చేయమ్మా చెప్తున్నాడుగా తీయమ్మా తమ్ముడు నీకేమన్నా చెవుడా

నువ్వు ఇప్పుడు ఇంగ్లీష్ లో బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు ఐ వాస్ బాన్ ఇన్ హైదరాబాద్ స్టడీ ఇన్ కాలిఫోర్నియా సో లిటిల్ స్లో ఇన్ తెలుగు ఇక్కడ ఏమి తొందర లేదు నువ్వు తెలుగులోనే చెప్పించావు ఏంటి అప్పుడే ప్యాంట్లు వేసారు చెప్పండి తక్షణమే దిగువస్త్రములు తొలగించండి లేని ఎడలా వీరి మీపై మూత్రాభిషేకము చేయదురు అభిషేకమా ఏంట్రా ఇది ఇదే తెలుగురా డిక్షనరీ తెలుగురా బావా ఇదేంట్రా బడి నువ్వు ఇప్పుడు బయటికి రాలేదనుకో బిడ్డాని తలుపు మీదే నేను మూత్రాభిషేకం చేసేస్తాను దంకెలు లెక్క పెడతాను నువ్వు బయటికి రాలేదనుకో ఈ సెమిస్టర్ మొత్తం నీ రూమ్ తలుపు మీదే ఒంటేలు పోస్తా ఒకటి రెండు మూడు ああ。<music> <music> గురుజీ యూ ఆర్ గ్రేట్ మమ్మల్ని ఆశ్రదించండి సాల్ట్ వాటర్ ఇస్ అ గ్రేట్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఎయిన్త్ స్టాండర్డ్ ఫిజిక్స్లో చదివా పానీ అప్లై చేసే